హాయ్ అండి, నమస్తే. మా అమ్మాయి అండి ఇంకా విఘ్నేశ్వరుడికి వెనక డెకరేషన్ కోసం రెడీ చేసేస్తుందండి. ఒక ఫ్లాంక్ లాంటిది ఇచ్చారు వాళ్ళ డాడీ. ఇంకా చూడండి ఎలాగ వాళ్ళ డాడీతో కూడా హెల్ప్ తీసుకొని నేను చేసిందండి. నైట్ అండి, కాలేజ్ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోతుంది కదా, చక్కగా 11, 12 వరకు ఇదే పనిలో ఉందండి. నైట్ అంతా కట్ చేసి చేసి అవన్నీ ఫిట్ చేసిందండి. చాలా ఇంట్రెస్ట్ చేస్తుందండి. ఈ సంవత్సరం మంచిగా చేసుకుందాం అంది. ఓకేనమ్మా, నీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకేమి, అలాగే చేసుకుందాం అన్నానండి. అలా ఫిట్ చేసి ఉంచిందండి. ఇంకా చూడండి, దాంతోపాటు <laughs> ఆ సరదాలు మాత్రం పోవండి, పిల్లలు కదా, చిలిపిగా సరదాగా ఉంటారు. ఇంకా నాకు వంటగదిలో తీసిందండి, చూపించిందండి. ఇంకా ఆ రోజు అయిపోయింది. మరుసటి రోజు పొద్దున్నండి పువ్వులన్నీ వాళ్ళ డాడీ తీసుకొచ్చారు. ఆ చక్కగా దగ్గర వేసాను అన్నీ. చూడండి ఎలా ఫిట్ చేసింది, పాపం పెడుతుంటే పడిపోతుండే అండి. ఎలాగ ఎలాగని చాలా సఫర్ అయింది. అయినా సరే వదలలేదండి, పట్టుకుందంటే వదలదు. మా హెల్ప్ తీసుకోదు, నా సలహా కూడా పాటించదండి. తనే అన్నీ చేసుకుంటుంది. ఇవన్నీ తెచ్చుకున్నారు ముందు రోజు వెళ్ళి. నేను ఇంకా నా పని చేసుకుంటున్నానండి. పులిహారాలు పనసాకుల్లో నాకు బుట్టలు రావండి, అందుకని ఆకులు వేసేసి పేసానండి. కుడుములా చేశాను, ఉండ్రాలు చేశాను, అవన్నీ చేసి నైవేద్యాలు రెడీ చేసుకున్నానండి. ఈ లోపు చూడండి మా అమ్మాయి చక్కగా రెడీ చేసింది. ఇంకా ఈ సంవత్సరం ఒక 3 రోజులైనా ఉంచుదాం అనుకుంటున్నామండి. ఇదే ఫస్ట్ అండి ఇలా మేము పెట్టి ఉంచడం ఇంట్లో. చక్కగా చేసుకున్నాం. ఇక నా పూజ అండి ఇది, నా పూజ గదిలో నేను చేసుకున్నాను. రెడీ తెచ్చిందండి. చూడండి, ఓహో హాఫ్ సారీ కట్టిందండి, చక్కగా రెడీ అయిపోయింది. ఇంకా గణేశునికి మొక్కేస్తుందండి. చదవకపోయినా మార్కులు ఎక్కువ వచ్చేయాలని నేనేమో జై గణేశ జై జై గణేశ. ఓకే అండి, పూజ ఎలా చేసుకుంటున్నారు మీరు కూడా బాగా చేసుకునే ఉంటారు. అందరం బాగుండాలండి, మనమే కాదు మనతో పాటు అందరూ బాగుండాలని మనం కోరుకోవాలి. అనేది దీపాలన్నీ పెట్టానండి. చక్కగా దీపాలు వెలిగించారు. అక్కడ దీపం బొట్టులు ముందు మర్చిపోయానండి, తర్వాత పెట్టాను. నేనే వెలిగిస్తాను, నేనే ఏం తినకుండా నీట్గా చక్కగా ఉంటాను, నేనే వెలిగిస్తానని మాతో పోట్లాడి వెలిగించిందండి. మేము పూజ చేసుకున్నాను, దగ్గరకు రానివ్వదండి, తను అన్నిట్లో చేసుకుంటుంది చక్కగా చకచకన. ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసామండి. మీరు ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి. ఓకే అండి.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర.
మాకు చెప్తుందండి మా అమ్మాయి, చూసారా ఈ సంవత్సరం నేను ఎంత దీనిగా రెడీ చేసుకున్నాను, ఎప్పుడు ఇలా చేయలేదు. నిజమేనండి ఆ మాట. ఒకే రోజు ఉంచి మేము పెట్టేసేవాళ్ళమండి విఘ్నేశ్వర దగ్గర. తను దీన్ని బట్టి ఇలా చేసుకుంటున్నాము. ఏదైతేనేమండి మంచిగా పెట్టుకున్నామో అలా చూడాలి, పూజ చేసుకోవాలనిపించేటట్టుగా అనిపిస్తుందండి. మీకు ఎలా అనిపిస్తుంది? మీరు కూడా ఇలాగే చేసుకుంటున్నారా? కామెంట్ చేయండి. అలాగే విఘ్నేశ్వరుని చూస్తూ ఒక మంచి మాట కూడా చెప్పుకోవాలి కదండి. మనకి ఎలాగా చెప్పుకోవాలి అలవాటు కదండి. మంచి మాట అండి. ఎవరిని కలవాలో కాలం నిర్ణయిస్తుంది, ఎవరితో ఉండాలో మనసు నిర్ణయిస్తుంది. మనతో ఎవరు ఉండాలనేది మాత్రం మన ప్రవర్తన మాత్రమే నిర్ణయిస్తుందండి. చాలా మంచి మాట. ఓకే అండి, thank you.